ఉట్నూర్లో ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు నివాళులర్పించిన ఆత్రం సుగుణక్క. దేశంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదరిక నిర్మూలనకు కృషి చేసిన నాయకురాలు స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ అని Congress party Adilabad parliament incharge Atram Sugunakka అన్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మంగళవారం ఉట్నూర్ మండల కేంద్రంలోని సుగుణక్క క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ భారతదేశ మొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆమె దేశానికి అనేక సేవలు చేశారని గుర్తు చేశారు. జాతీయ ఆహార భద్రతను తీసుకువచ్చిన ఘనత ఆమెకే దక్కుతుందన్నారు. గరీబ్ హఠావో అను నినాదంతో ముందుకు వెళ్లారన్నారు. దేశ రక్షణ కోసం అణు భద్రతను తీసుకువచ్చిన ఆమె ధీర వనిత అన్నారు. దేశం కోసం ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమైనవి అని కొనియాడారు. మహిళా సాధికారిత కోసం ఎంతో కృషి చేశారని, ఆమె ఆశయ సాధన కోసం రాహుల్ గాంధీ ఇందిరా ఫెలోషిప్ సంస్థను ఏర్పాటు చేసి మహిళలు రాజకీయాల్లో ఎదగటానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సునీల్ జాదవ్, సుభాష్, విశాల్, రాజక్క తదితరులు పాల్గొన్నారు.
గాంధీ ఆశయాలను ఇందిరాగాంధీ ఆశయాలను ఇందిరాగాంధీ ఆశయాలను జై కాంగ్రెస్,
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై జై కాంగ్రెస్.
మాట్లాడన్నా. ప్రజల కొరకు మరి ఆనాడు మోతీలాల్ నెహ్రూ నుంచి మొదలుకుంటే జవహర్లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా దేశంలో మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా పేరొందినటువంటి ఒక గొప్ప మహనీయురాలు. దేశ ప్రజల సంక్షేమ సంక్షేమం కొరకు, దేశ ప్రజల అభివృద్ధి కొరకు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు గూడు కూడు నీడ తప్పకుండా ఉండాలి, ఎవరు కూడా ఆకలితో చావకూడదు, ఆకలి చావులనేటివి దేశంలో ఉండకూడదు అనేసి తను మరి పేద పక్ష పేద ప్రజల పక్షాన నిల్చుండి మరి దేశంలో ఆ దేశ అభివృద్ధి కొరకు పాటుపడినటువంటి గొప్ప మహనీయురాలు ఇందిరాగాంధీ గారు. ఈ దేశం కొరకు తన ప్రాణాన్నే త్యాగం చేసినటువంటి ఒక మహనీయురాలు మన ఇందిరాగాంధీ గారు. ఈ దేశము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ తన కాళ్లపైన తనే నిలబడాలి, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాల్లో కూడా మహిళ ఎదగాలనేసి ఆనాడే కోరుకోవడం అనేది జరిగింది. ఆ ఆశయాన్ని తన మనుమడైనటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఇందిరా ఫెలోషిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఆ కార్యక్రమాన్ని తన ఆశయం అయితే ఏదైతే ఉందో తన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడానికి భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరం కూడా, బడుగు బలహీన వర్గాల మహిళలందరం కూడా కలిసికట్టుగా మరి ఆ తన ఆశయాన్ని ముందు